చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తాటిపండుతో మనం రొట్టెలు కాల్చిపోతున్నాము. చూశారు కదా, తాటిపండుతో రొట్టెలు కాల్చిపోతున్నాం. అలాగే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మా ఛానల్ ఎంతగా మీరు చూస్తున్నారు కాబట్టి మీరందరూ బాగుండాలి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తాటిపండు అంటే తాటిపండు చేయబోతున్నాము, చూస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చేయలేదు తాటిపండు రొట్టెలని, ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే మేము ఎక్కడ చేయలేదు కాబట్టి ఇదే ఫస్ట్ టైము చేయడము. ఎలా చేస్తామో చూస్తున్నాండి. పండు మాత్రం బాగుండలేదే, మాత్రం పెట్టుకో బాగుంది. ఇప్పుడు మనం మధ్యలోకి చించేద్దాము. పండు మాత్రం గమ్ము గమ్ము గమ్మును కొడుతుంది. ఇదే కదా ఫస్ట్ టైం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడంతా తాటిపండు కాలం కదా, తాటిపండు కాలం. ఇంకా మాగాలేందా, బాగా మెత్తగా నా పండు. ఇప్పుడు చేయలేదు, ఇది ఎలా చేయాలో అనేది చూస్తున్నాడు. మే మేము కూడా ఫ్రెండ్స్ ఎలా చించేసాను. ఇప్పుడు దాన్ని ఎట్లా చించేది ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, తాటిపండు ఎలా తీయాలో అర్థం కాలేదు. దాని రసం చాలా జారిపోతుంది పట్టుకుంటే. దీని నీళ్ళ నీళ్ళలో వేసి పిసకాసి వస్తుంది. ఇది ఎట్ట చేయాలో అర్థం కాలేదు.
తీసుకురా తాటి పండు తాటి పండు రొట్టెలు రొట్టిదా. భలే తాటి Pramekumar తాటి పండు రొట్టెలు తింటే ఎలా ఫ్రెండ్స్? ఎట్టయినా భలే కష్టంగా ఉంది తాటిపండు తాటిపండు రసం తీయాలన్నా. నీళ్ళు పోయాలి మనకి కావాల్సింది రసమే ఫ్రెండ్స్. ఇలాగనే మనకి పెద్దగా ఐడియా తెలియదు ఎలాగా తీయాలో ఎలాగా చేయాలనేది. ఇదే ఫస్ట్ టైం చేస్తే బిసికేస్తున్నాను. పీసులు పీసులు ఇస్తే ఎట్ట చేయాలో అర్థం కాలేదు. ఇదే ఫస్ట్ టైం కదా. అబ్బా నాయన భలే కష్టంగా ఉందా, చిన్న కష్టం కాదు. అరేస్తా
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది రెండో ముట్టు. దీంట్లో కూడా దిగుంది రసం, దీంట్లో దిగేస్తుంది, దీంట్లో దిగుంది. ఇలాగ చేసుకోవాలి మనం. ఇలాగని చేసుకుంటే మనకి తాటిముట్లు రొట్లు వస్తాయి.
ఆ రసం ఎలా దిగి అర్థం కాదు చూడడా.
మా చేతులలో బుట్టలు లేవు, ఏమి లేవు. అలాగనే మేము ఇలాగా చేసుకుంటున్నాము.
ఇదే ఫస్ట్ టైము చేయడము, ఎప్పుడు మేము ఇలా చేయలేదు. అయితే భలే భలే కష్టంగా ఉంది ఈ తాటి రసం తీయాలన్నా. తీసేవాళ్ళు ఎలా తీస్తారు అనేది తెలియదు కానీ చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఎట్టో అటు చేసి ఇటు చేసి ఎట్టో తాటి రసం మాత్రం తీసేసాము. చూసారు కదా ఎలా ఎలా తీసేసామో, ఏ వాటిని తీసేసామో. ఇప్పుడు ఏంటంటే దీంట్లో పిండి పిండి కలుపుకుందాము. బాగా దించావా? చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు పిండి కలుపుదాము దాంట్లో.
పిసుకు బాగా.
పిసుకుతున్నానమ్మా. పంచదార కదా. చూడండి ఫ్రెండ్స్, ఎలాగా కొద్దిగా పుర్రవింది. తాటిపండు రొట్టెలు చేద్దాం అనుకుంటే ఈరోజు కచ్చుకుపోతుందమ్మా. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలాగ చేసేసామో. భలే కష్టపడ్డాను చూడండి, ఎలాగ కష్టపడ్డాను. పక్కన చెయ్యి చూసారు. పొయ్యి మీద ఇప్పుడు బాండ్లు పెడుతున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, డబ్బా వెళ్ళిపోతా అన్నాడు నీళ్ళకి. చూడండి ఫ్రెండ్స్, కేజీ నూనె. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే రొట్టె తట్టింది. ఇప్పుడు దాన్ని బానట్లు వేయబోతున్నారు.
తాటి పండు
చూడండి ఫ్రెండ్స్, తాటి పండు రొట్టెలు ఎలా కాలుస్తున్నామో.
రొట్టెలు.
రెడీగా ఉండదు. అది అది కాలిపోతే మళ్ళీ ఇంకొక రొట్టె వేసేదానికి. ఇక్కడ పిండి ఉంది, ఇక్కడ Pramekumar ఉన్నాడు, చూస్తాను రెడీగా. ఎప్పుడు అవుతుందా, ఎప్పుడు తినేద్దాం అని చెప్పి Pramekumar చూస్తున్నాడు. ఇది కాలకావ, ఇది కాలకాయ మీద చేసుకుంటున్నాము. ఇక్కడ తాటిపండు రొట్టెలు చేసుకున్న తర్వాత కాళ్ళలో చేప చేపలకు రొయ్యి వలలు పెట్టున్నాము, చేపలు పడతాయని.
చూడండి ఫ్రెండ్స్, తాటి రొట్టె మాత్రం కాల్ చేసాము. బాగా కాగిపోయినట్టుంది నూనెలో. చేపలు అది పడుతున్నాయా చూడండి ఫ్రెండ్స్. Pramekumar అబ్బా సిగ్గుపడిపోతున్నాడు. Pramekumar సిగ్గుపడిపోతున్నాడు. పిండి కొద్దిగా ఉంది, కాల్ చేసాము చాలా వరకే. చూడండి ఫ్రెండ్స్ ఎలా కాల్ చేసాము. రొట్టెలు మాత్రం భలే వచ్చేసినాయి తాటి రొట్టెలు. మేము కాలకాయ మీద కదా ఉండేది, శుద్ధంగా కాల్చేసాము. ఇంకా రెండు రొట్టెలకే వస్తాయి. వీళ్ళు ఐస్ క్రీమ్ తింటున్నారు వీళ్ళు, చూసారు కదా ఫ్రెండ్స్. ప్రేమ్ కుమారా, ప్రేమ్ కుమారా, ఓ పలికితే ఐస్ క్రీమ్ పెట్టొస్తుందనా. చూడండి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ ఎలాగ కాల్చాము, ఎర్రటండ్లా చేస్తున్నాము ఈరోజు. అంటే నీడ అంతా వెళ్ళిపోయింది.
బాగానే కాలుతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, తాటి రొట్టెలు తిని చూద్దామో ఎలాగుండేదో. తిని తిని చూసిన తర్వాత చెప్తాను. తిని చూద్దామో ఎలాగుండేది. దీంట్లో మనం తాటిపండు అవుతుంది తాటిపండు రసంలో మనం ఏం వేసామంటే గోంది పిండి వేసాం. గోంది పిండి వేసిన తర్వాత పంచదార వేసాం. ఆ మూడే మనం కలిపింది. ఆ తర్వాత నూనె వేసాము. అయితే ఎట్లుందంటే రొట్టె గో గోంది పిండి రొట్టెగా రావట్లేదు, మన తాటిపండు వాసనే వస్తుంది. మన తాటిపండు వాసనే, అదే స్మెల్లే, తాటిపండు స్మెల్లే. తాటిపండు వాసన వస్తుందా తింటుంటే. అసలు గో గోంది పిండి అప్పసగా లేదు. అది ఎప్పుడు మేము కాల్చలేదు, ఇదే ఫస్ట్ టైము. ఆ ఆ తాటిపండు కూడా చూడే వాటిన మాకు మాకు చేతగాక ఎట్టా పిసికి ఎట్టా రసం తీసామో చూశారు కదా, ఎలా తీసి ఎలా కాల్చామో. అయితే సూపర్గా ఉంది. తాటిపండు గోంది పిండి పంచదార వేసుకుని కలుపుకుని నూనెలో వేసుకుని కాల్చుకుంటే భలే ఉంది. మీరు ఇలాగా ఎప్పుడైనా మీరు చేసి ఉంటే నాకు కామెంట్లు పెట్టండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందాము. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి. బాయ్.